Praise Lord. దేవుని యొక్క శ్రేష్టమైన నామంలో మరి మీకు మరి మీ కుటుంబ సభ్యులందరికీ నా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభాలు ప్రకటిస్తున్నాను. నేను మీ Joshuakarravula, సమృద్ధి జీవ సావాస ప్రార్థన మందిరం. నా ఆత్మీయ తండ్రి గారు రెవరెండ్ రత్న విజయ్ కుమార్ అయ్య గారు. మరి చూసుకున్నట్లయితే దేవుని ప్రియ సంగమా, ఈరోజు మరి మనము కీర్తనల గ్రంథం నుంచి నూట పంతొమ్మిదవ అధ్యాయం నుంచి నూట అరవై ఐదవ వచనం ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా. అందరు బాగున్నారా? అందరూ మరి మీరు మీ కుటుంబం అందరూ బాగుండాలని, దేవునిలో ఎదగాలని ప్రతి దినము మా ఆత్మీయ తండ్రి గారు, మా దైవజనులు ఆత్మీయ తల్లి గారు, మరి మా సంఘం అంతయు తండ్రి మీ గురించి ప్రత్యేక ప్రార్థనలు చేస్తున్నారు. మరి ఇందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. Praise Lord. చూసుకున్నట్లయితే ప్రియ సహోదర సహోదరులారా, మరి మన సెషన్లో మరి ముందు ప్రారంభించే ముందు చిన్న ప్రార్థనతోటి మనము ముందు సాగుదాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. దేవా మీకు వందనాలు, దేవా మీకు స్తోత్రములు ప్రభువా. తండ్రి, ఇంతవరకు మీరు మమ్మల్ని నడిపించిన దేవా మీకు స్తోత్రం. ఉదయకాలం నుంచి క్షణం వరకు తండ్రి మీరు ఈ యొక్క తండ్రి చిత్త ప్రకారం తండ్రి జరిగిస్తున్న దేవా మీకు వందనాలు. Thank you Lord, thank you ప్రభువా. ఈరోజు వాక్యం ద్వారా మీరు నాతో మాతో మా అందరితో మాట్లాడమని యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. Thank you, thank you all, thank you అన్న, thank you to God. చూసుకున్నట్లయితే మరి ఒకవేళ మీ దగ్గర బైబిల్ ఉండొచ్చు, తెరవండి. లేని వారు మరి శ్రద్ధగా ఆ వాక్యాన్ని వినగలరని నా యొక్క మనవి. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నుంచి నూట అరవై ఐదవ వచనం. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణమేమీ లేదు. హల్లెలూయా. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే వివరణలోకి వెళ్తే, ఎక్స్ప్లెనేషన్లోకి వెళ్తే, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి అంటే నీ ఉపదేశాన్ని ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. ఎంతో నెమ్మది అంటే ఇక్కడ శాంతి. ఈరోజు శాంతి సమాధానము లేక చాలా మంది ఈరోజు బాధపడుతున్నారండి, ఎంతో స్ట్రగుల్స్ అవుతున్నారండి. హల్లెలూయా. అయితే సో అయితే ఏమంటున్నాడు ఇక్కడ మరి ఆ యొక్క రచయిత భక్తుడు, ఈ యొక్క కీర్తనకారుడు ఏమంటున్నాడు అంటే, ఆ నీ ఉపదేశాన్ని ప్రేమించే వారికి ఎంతో శాంతి. హల్లెలూయా. అయితే వారు త్రూలి తొట్రులకు కారణం ఏమీ లేదట. వారు తడబడేలా చేసేది ఏమీ ఉండదు. ఎందుకు వాళ్ళు తడబడేలా చేసేది ఏమి ఉండదు అని అంటే, వారు ఆయన యొక్క ఉపదేశాలను పాటిస్తున్నారు కాబట్టి, ఆయన ఉపదేశాలను ప్రేమిస్తున్నారు కాబట్టి, అందుకోసం వారు త్రూలి తొట్రిల్లులకు అవకాశం ఏముండదు అసలు.
హల్లెలూయా. అయితే చూసుకున్నట్లయితే మరి దేవునితో సరైన సంబంధం ఉన్న వాళ్ళు ఎట్లుంటారు అని అంటే, దేవునితో సరైన సంబంధం ఉన్న వాళ్ళు ఆయన వాక్కు ప్రకారం నడుచుకున్న వాళ్ళు మాత్రమే ఆయన ఉపదేశాలన్నట ప్రేమించగలరు. ఇక్కడ ఎవరు ప్రేమిస్తున్నారు క్వశ్చన్, ఇక్కడ ఎవరు ప్రేమించగలరు క్వశ్చన్, ఇక్కడ ఎవరు ప్రేమించగలరు అని అంటే దేవునితో సరైన సంబంధం ఉన్న వాళ్ళు, ఆయన వాక్కు ప్రకారం నడుచుకునే వాళ్ళు మాత్రమేనాట ఆయన ఉపదేశాలను ప్రేమించగలరు అని అంటే. ఈ రోజు మరి నీవు నేను ప్రేమించగలుగుతున్నావా దేవుణ్ణి? దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటో కాదండి, దేవుడు అనుదినము ప్రార్థన చేయాలి, అనుదినము ఆ యొక్క వాక్యాలను మనము ఆచరణలో పెట్టి మన లైఫ్ లైన్, మన లైఫ్ యొక్క ఆ యొక్క జీవన విధానాన్ని ముందుకు నడిపించుకోవాలి. దేవా, నాకెవరితో నాకు ఎవరు లేరు, మరి నేను నీ పైన ఆధారపడి ఉన్నా అని ఆయన మీద ఆధారపడాలి. ఈరోజు ఆయన మనల్ని ఆయన రూపంలో మరి చేశాడు కాబట్టి మరి మన మొట్టమొదట గురువు అయినా, మొట్టమొదట ఆ మనకు పై అధికారి అయినా ఎవరు అని అంటే ఆయన దేవుడే. హల్లెలూయా. అయితే ఇక్కడ మరి మొదటి పాయింట్, ఆయన ప్రేమించ ఎవరు ప్రేమించగలరు? హల్లెలూయా. రెండో పాయింట్, దేవుడిచ్చే శాంతిని వారు మాత్రమే అనుభవించగలుగుతారు. ఇప్పుడు ఇక్కడ ఆ శాంతి, శాంతి సమాధానము ఎవరు అనుభవించగలుగుతారు? రెండవ క్వశ్చన్, రెండవ పాయింట్. అయితే దేవుడిచ్చే శాంతినట వారు మాత్రం, వారు అని అంటే ఆయనను ప్రేమించే వారే మాత్రమే అనుభవించగలుగుతారు. ఇక మూడో పాయింట్, అలాంటి ప్రజలు బ్రతుకులకు ఆ దేవుని వాక్కు అనే గొప్ప పునాది ఆధారం కాబట్టి వారు కూలిపోరు. హల్లెలూయా. ఎవరు కూలిపోరు ఈరోజు అంటే, ఎవరు త్రొట్రిల్లిపోరు ఈరోజు అని అంటే అలాంటి ప్రజలు. ఎలాంటి ప్రజలు? దేవుణ్ణి ప్రేమించే ప్రజలు, ఆయన శాంతిని అనుభవించే ప్రజలు. అలాంటి ప్రజలు బ్రతుకుల కట, అలాంటి ప్రజల బ్రతుకుల కట దేవుడు వాక్ అనేది ఒక కుమార్, ఒక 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 పునాది వంటిది, ఒక బేస్మెంట్ లాంటిది, పునాది ఆధారం అట. హల్లెలూయా. కాబట్టి వారెన్నటికీ కూలిపోరు. ఈ రోజు మరి మనము దేవుణ్ణి ప్రేమించే బిడ్డలుగా ఉన్నామా? మరి ఆయన శాంతిని అనుభవించే బిడ్డలుగా ఉన్నామా? మరి ఆయన ఆధారం అని మరి మనము ఆయన ఆయనలో మరి ముందు పోయి ఆయన దేవుని వాక్కు అనే గొప్ప పునాది మనం చేత పట్టుకొని ఉన్నామా? హల్లెలూయా. అయితే ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు బిడ్డ. ఏమని అంటున్నాడు అంటే, ఆయన ఆయన ఏమంటున్నాడంటే, నన్ను ప్రేమించండి, నా వాక్కుకు లోబడండి, మీరు నా పని చేయండి, నేను మీ పని చేస్తాను అంటున్నాడు. హల్లెలూయా. అయితే దేవుడు మరి గొప్ప ప్రణాళికతో నీపై ఉన్నాడు, నీ మీద గొప్ప ఉద్దేశంలో కలిగి ఉన్నాడు. హల్లెలూయా. మరి మరి దేవునికి లోబడదామా? మరి దేవుని యొక్క కృప మరి నీకు నాకు తోడే ఉండి నడిపించుగాక. ఆమేన్. Praise Lord.